సో వీళ్ళందరికీ జీవితాంతం రుణపడి ఉంటాను ఇంకోటి ఏంటంటే ఒక్కటే మాట ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా కళారంగంలో ఏం చేసినా కొట్లాడి నిలబడాలి బిడ్డ అని చెప్పి నాకు ముందు తోవ ఈ ఈరోజు మధుప్రియాని అమ్మాయిని ప్రపంచానికి పరిచయం చేసిన ఏకైక వ్యక్తి తాత సో ఆయనకి పాదాభివందనాలు చేసుకుంటూ ఆయన నాకు ఈ పెట్టిన ఈ భిక్షకి జీవితాంతం రుణపడి ఉంటాను సో మీ అందరి కోసం నౌక గతరన్నా నువ్వు ఎప్పుడు యాదుంటావే నిద్రైన పల్లె గుండెల మీద పాటయ్యి ప్రవహిస్తావే యుద్ధ నౌక గతరన్నా నువ్వు మీరందరూ అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకి లేపి చప్పట్లు కొడుతూ గద్రతాతకి గట్టి బండెనకండి ఒక గద్దర్ కదయా చివరిగా గద్దర్ అనేటోడు ఎప్పుడు ఒక చరిత్ర కాబట్టి వన్ లెజెండ్ వన్ గద్దర్ గద్దర్ అనేటోడు ఎప్పుడు ఒకడే थैंक यू सो मच